Telangana EdCET 2025 entrance టెస్ట్కు సంబంధించి or Telangana BEd entrance test online అప్లికేషన్లో మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఉన్న మిస్టేక్స్ని ఎడిట్ చేసుకోవడానికి లేదా కరెక్షన్ చేసుకోవడానికి ప్రజెంట్ మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్, మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సో మన ఛానల్లో already Telangana EdCET or Telangana BEd entrance టెస్ట్కి సంబంధించి సో మెనీ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ లైక్ 2020 సెషన్ కావచ్చు, 2021, 2022, 2023, 2024 సెషన్స్లో బీఈడి ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించిన ఆల్ క్వశ్చన్ పేపర్స్ని మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా క్వశ్చన్ పేపర్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాటిని రెఫరెన్స్ కోసం అయితే యూజ్ చేయొచ్చు. ప్రజెంట్ ఈ వీడియోలో మనం మన యొక్క అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేయాలి అనే టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో దానికోసం మనం అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా మేము డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము తెలంగాణ EdCET 2025కి సంబంధించి. వన్స్ మీరు ఆ లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు ఎడిట్ ఆప్షన్స్లో కొన్ని థింగ్స్ని మనం ఎడిట్ చేసుకోలేము. ఫస్ట్ థింగ్, వాటిని ఎడిట్ చేయాలి అనుకుంటే మీరు యొక్క తెలంగాణ ఎడ్సెట్కి సంబంధించిన మెయిల్ ఐడికి అయితే మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది. లైక్ క్యాండిడేట్ యొక్క నేమ్లో మిస్టేక్ ఉన్నా, క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉన్నా వాటిని ఎడిట్ చేసుకోవాలి అనుకుంటే సో మనం తెలంగాణ ఎడ్సెట్కి అయితే మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు వెబ్సైట్లో మెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది. ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేసి మనం డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే వేటికి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు, వేటికి ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు అనే టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ ఎడిట్ ఆప్షన్ లేని వాటిని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, మెయిల్ ఏ విధంగా చేయాలనేది కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇలా మనం స్క్రోల్ చేసినట్టయితే సో ఇక్కడ మనకు correction for your filled application form అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మన యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ మనం ఆ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ మన డీటెయిల్స్ అయితే ఫిల్ చేయమంటుంది. సో తెలంగాణ ఎడ్సెట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవడానికైతే అండ్ ఇక్కడ కనిపించే డీటెయిల్స్ అన్నీ కూడా మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో అయితే ఉంటుంది. మీరు బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేసినట్టుగా అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో ఆ ఫామ్లో ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కావాల్సి ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన పేమెంట్స్ రెఫరెన్స్ ఐడి కూడా మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో డౌన్లో ఉంటుంది. అండ్ మీ యొక్క క్వాలిఫైయింగ్ హాల్ టికెట్ నెంబర్ అనేది మీరు ఏదైతే అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారో అది ఎంటర్ చేయాలి. మీ యొక్క మొబైల్ నెంబర్, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మొబైల్ నెంబర్ ఏది ఇచ్చారో అది ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ అయితే మనకు అప్లికేషన్ ఫామ్లో అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇక్కడ డీటెయిల్స్ అనేది కాపీ చేసుకొని తర్వాత proceed to fill application form పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం proceed to fill application form పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. అండ్ వన్స్ మన యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అవ్వగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా తెలంగాణ ఎడ్సెట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ యొక్క ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో దీంట్లో మనకు క్యాండిడేట్ యొక్క name, father name, mother name, date of birth అయితే మనకు డిస్ప్లే అవుతుంది ఫస్ట్. అండ్ ఆ తర్వాత మీ యొక్క ration card number, Aadhaar card number కూడా డిస్ప్లే అవుతుంది. సో ఈ థింగ్స్ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. సో ఇక్కడ క్యాండిడేట్ యొక్క నేమ్లో మిస్టేక్స్ ఉన్నా అండ్ ఫాదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా అండ్ మదర్ నేమ్లో మిస్టేక్ ఉన్నా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్ ఉన్నా ప్రజెంట్ మనం కరెక్షన్ అయితే చేసుకోలేము. వీటిని ఎడిట్ చేసుకోవాలి అంటే లైక్ మీ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్లో కానీ మిస్టేక్స్ ఉంటే వీటిని ఎడిట్ చేయాలంటే సో మన యొక్క తెలంగాణ ఎడ్సెట్ వాళ్ళకు మెయిల్ చేయాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి అనేది నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను. దీనికి మీరు మెయిల్ చేయాలి. సో మీ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు SSC memo or relevant proof అనేది వాళ్ళకి మెయిల్ చేసినట్టయితే వాళ్ళు మీ డీటెయిల్స్ అనేది కరెక్షన్ చేయడం జరుగుతుంది. మీ నేమ్లో మిస్టేక్ ఉన్నా, ఫాదర్ నేమ్లో మిస్టేక్ ఉన్నా, మదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్ ఉన్నా as early as possible so ఈ యొక్క హెల్ప్ లైన్ సెంటర్కి అయితే మీరు మెయిల్ చేయండి, మీ డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్లో కనుక జెండర్లో మిస్టేక్ చేస్తుంటే జెండర్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మీరు మేల్ ఫీమేల్ అనే థింగ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. క్యాస్ట్లో మిస్టేక్స్ ఉంటే క్యాస్ట్ని అయితే మనం ఇప్పుడు ఎడిట్ చేసుకోలేము. క్యాస్ట్ని కానీ సబ్ క్యాస్ట్ని కానీ ఎడిట్ చేసుకోలేము. ఒకవేళ మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎంటర్ చేయొచ్చు. తర్వాత మీ యొక్క స్పెషల్ కేటగిరీ లైక్ మీకు ఎన్సీసీ ఉన్నా అండ్ మీరు సో క్యాప్ సర్టిఫికేట్ ఉన్నా, స్పోర్ట్స్ ఉన్నా కూడా మీరు ఈ థింగ్స్ని అయితే ఓకే చేసుకోవచ్చు. సో ఇలాంటివి ఉన్నట్టయితే మీరు ఓకే చేసుకోండి, అదర్వైజ్ దాన్ని స్కిప్ చేయండి. అండ్ తర్వాత మీకు సంబంధించిన లోకల్ ఏరియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు తెలంగాణకు లోకలా నాన్ లోకలా అనే డీటెయిల్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో మీరు లోకల్ అయితే లోకల్ అని, అన్రిజర్వ్డ్ అయితే అన్రిజర్వ్డ్ అని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. వాటిలో మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. మైనార్టీ నాన్ మైనార్టీకి సంబంధించిన ఆప్షన్స్లో మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. ఒక స్టూడెంట్ వచ్చేసి సార్ నేను మైనార్టీ స్టూడెంట్ని బట్ మిస్టేక్లో నాన్ మైనార్టీ అని ఇవ్వడం జరిగింది, ఇప్పుడు ఎడిట్ చేసుకోవచ్చు అని అడిగారు. సో ఎడిట్ చేసుకోవచ్చు, మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ యొక్క మీ ఇన్కమ్, పేరెంట్స్ యొక్క ఇన్కమ్ స్టేటస్ సంబంధించి కూడా సో బిలో 1 lakh ఉందా, ఎబో 1 lakh ఉందా అనే థింగ్స్లో మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. ఇఫ్ మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఎంటర్ చేయొచ్చు. అండ్ తర్వాత మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చుంటే బ్యాంక్ డీటెయిల్స్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే ప్రజెంట్ వాటికి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది, మీరు ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించి అడ్రస్ విషయంలో మిస్టేక్స్ ఉన్నట్టయితే అడ్రస్ డీటెయిల్స్ కూడా మిస్టేక్ ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. లైక్ మీ యొక్క హౌస్ నెంబర్ కానీ, విలేజ్ నేమ్ కానీ, మండల్ కానీ, డిస్టిక్ కానీ, స్టేట్ కానీ, పిన్ కోడ్ కానీ, మీ యొక్క మెయిల్ ఐడిలో కానీ మిస్టేక్స్ ఉన్నట్టయితే ప్రజెంట్ మనకి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. మొబైల్ నెంబర్కి అయితే ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు. మొబైల్ నెంబర్ని ఎడిట్ చేసుకోవాలి అంటే సో మీరు మళ్ళీ తెలంగాణ ఎడ్సెట్ కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేయాల్సి ఉంటుంది. సో మెయిల్ చేసేటప్పుడు మీ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్ అయితే వాళ్ళకు సెండ్ చేయాలి. డీటెయిల్గా మీరు సో మెయిల్ అనేది టెక్స్ట్ చేసి వాళ్ళకు మెసేజ్ చేయాల్సి ఉంటుంది, మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ తర్వాత క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్లో మిస్టేక్స్ ఉంటే మీరు క్వాలిఫైయింగ్ హాల్ టికెట్ నెంబర్ని అయితే ఎడిట్ చేసుకోలేరు, దానివల్ల ప్రాబ్లం కూడా ఉండదు. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ నేను పీజీ హాల్ టికెట్ నెంబర్ పెట్టి అప్లై చేశాను బట్ అక్కడ యూజీ డీటెయిల్స్ అడుగుతుంది అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇఫ్ మీరు ఎడిట్ చేయాలి అనుకుంటే క్వాలిఫైయింగ్ హాల్ టికెట్ నెంబర్ని సో మళ్ళీ మనం మెయిల్ చేయాల్సి ఉంటుంది. మెయిల్ చేస్తే వాళ్ళు ఎడిట్ చేస్తారు. అండ్ మీ ఇయరింగ్ సంబంధించి పాస్ ఇయర్ డీటెయిల్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మీ పర్సంటేజ్లో మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మీ క్వాలిఫైయింగ్ సంబంధించి ఇఫ్ మీకు పీజీ ఉన్నట్టయితే పీజీ డీటెయిల్స్ కావచ్చు, అండ్ డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్, పీజీకి సంబంధించి మాస్టర్ డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. అండ్ మీ యొక్క 10th క్లాస్కి సంబంధించిన హాల్ టికెట్ కానీ ఇయర్ ఆఫ్ పాస్లో మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్కి సంబంధించిన మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లేస్ ఆఫ్ స్టడీకి సంబంధించి మిస్టేక్స్ ఉంటే that is మీరు 6th class నుంచి మీ యొక్క పీజీ ఆర్ డిగ్రీ వరకు ఎక్కడ చదివారు అనే థింగ్స్లో మిస్టేక్స్ ఉంటే మీరు ఎడిట్ చేసుకోవడానికి అయితే ప్రజెంట్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు.
తర్వాత సో మీడియం ఆఫ్ the ఎగ్జామ్కి సంబంధించి మీరు తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారా, ఉర్దూలో రాయాలనుకుంటున్నారా అనే థింగ్స్ని అయితే మనం ఇప్పుడు ఎడిట్ చేసుకోలేము. అండ్ ఇప్పుడు ప్రజెంట్ దీనికి ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వరు. మీరు మెయిల్ చేసినా కూడా ఈ థింగ్స్ని అయితే ఎడిట్ చేయరు. అండ్ తర్వాత వచ్చేసి రీజనల్ సెంటర్స్ ఎగ్జామినేషన్ కోసం సో మీ ఎగ్జామినేషన్ సెంటర్స్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు. అండ్ మీరు మెయిల్ చేసినా కూడా ఎడిట్ అయితే చేయరు. ఎగ్జామినేషన్ సెంటర్కి ఎడిట్ ఆప్షన్ ఉండదు. And me medium of the test పేపర్కి ఎడిట్ ఆప్షన్ ఉండదు. ఫోటో సిగ్నేచర్ కూడా ఎడిట్ చేసుకోవడానికి అయితే పాసిబుల్ అవ్వదు. మీరు మెయిల్ చేసినా కూడా ఎడిట్ చేయరు. జస్ట్ మీరు మెయిల్ చేస్తే వాళ్ళు కరెక్షన్ చేసే థింగ్స్ ఏంటంటే నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, ఫాదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, మదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉన్నా, మీ యొక్క మొబైల్ నెంబర్లో మిస్టేక్స్ ఉన్నా ఆ థింగ్స్ని అయితే వాళ్ళు ఎడిట్ చేస్తారు. రిమైనింగ్ థింగ్స్కి అయితే మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదు. సో ఈ థింగ్స్ అన్ని ఎడిట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం స్క్రోల్ చేస్తే ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఫోటో సిగ్నేచర్ కూడా ఎడిట్ ఆప్షన్ అయితే లేదు. ఇఫ్ ఒకవేళ మిస్టేక్ ఉంది అనుకుంటే మీరు ఫోటో సిగ్నేచర్ సంబంధించి మెయిల్ చేసి అయితే ట్రై చేయండి. ఇఫ్ వాళ్ళు ఎడిట్ చేసినట్టయితే హ్యాపీ. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో టిక్ చేసుకొని సేవ్ అండ్ ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రివ్యూ అండ్ సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు టోటల్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఒకేసారి ఉంటుంది. మల్టిపుల్ టైమ్స్ ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. If mistakes ఉన్నట్టయితే టోటల్ డీటెయిల్స్ అన్ని కరెక్షన్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. వన్స్ మనం ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో టోటల్ మన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో ప్రివ్యూలో కూడా మీ థింగ్స్ అనేది టోటల్గా ఒకసారి వెరిఫై చేసుకోవాలి. టోటల్ మీరు ఏమైతే చేంజెస్ చేశారో అవన్నీ చేంజ్ అయ్యా లేదా అని అయితే వెరిఫై చేసుకోవాలి. చేంజ్ అయినట్లయితే సో ఇక్కడ మనం డైరెక్ట్గా కన్ఫర్మ్ అండ్ ప్రీజ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. చేంజ్ కానట్లయితే మోడిఫై ఆప్షన్ పైన క్లిక్ చేసి ఏవైతే థింగ్స్ మీరు చేంజ్ చేయాలనుకుంటున్నారో వాటిని చేంజెస్ చేసుకోండి. సో వన్స్ చేంజెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేసి ఈ విధంగా ప్రివ్యూ డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత కన్ఫర్మ్ ప్రీజ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మన యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఫైనల్ సబ్మిట్ చేయాలి. యాక్చువల్లీ మా అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి మిస్టేక్స్ లేవు, మేము ఎడిట్ అయితే చేసుకోవట్లేము. జస్ట్ వీడియో పర్పస్లో మీకు ఇదైతే షో చేస్తున్నాము. అండ్ ఈ విధంగా మీరు కన్ఫర్మ్ అండ్ ప్రీజ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ ట్యాబ్లో మనకు అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. ప్రింట్ అప్లికేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఎడిట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి తెలంగాణ ఎడ్సెట్ are BEd entrance అప్లికేషన్లో కనుక మిస్టేక్స్ ఉన్నట్లయితే సో మీరు ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్. సో కొన్ని థింగ్స్ను మనం ఎడిట్ చేసుకోగలము, కొన్ని థింగ్స్ను మనం ఎడిట్ చేసుకోలేము. ఎడిట్ చేసుకోలేని థింగ్స్ కోసం ఏం చేయాలనేది నేను ఆల్రెడీ చెప్పాను. సో మీరు కన్వీనర్ ఆఫీస్కి మెయిల్ చేయాలి విత్ రిలవెంట్ ప్రూఫ్ తోటి వాళ్ళు ఎడిట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.